ఉద్యోగస్తులు అయినందువల్ల రేపటి భావితరాలంటే మీ కార్మికులు, ఆర్మిక, ఆటో కార్మికుల బిడ్డ కానీ, రోడ్ సైడ్ వ్యవసాయ వ్యాపారం చేసుకునేటువంటి బిడ్డలు కానీ వాళ్ళు ఉద్యోగాలకు రావాలంటే ఏం చేయాలి అనేది ఈ ప్రోగ్రాం ఒక ముఖ్య ఉద్దేశం. ట్వంటీ ఫార్టీ సెవెన్ ఉద్యోగాల్లో ఉండే వాళ్ళు ఎటు వాళ్ళు బిడ్డలు చదివించుకోగలుగుతారు, ఆరోగ్యంగా చూసుకోగలుగుతారు, ఏ ఏ విధంగా చూసుకునే వాళ్ళు పాలనా పరంగా మీకున్నటువంటి శక్తిని ఉపయోగించి అందరినీ కూడా ముందుకు తీసుకెళ్ళినాడే మనమందరము కూడా బాధ్యతలు వహించి ముందుకు పోగలుగుతాం. ఎందుకంటే చిన్న స్థాయి వాళ్ళు నాన్న యాభై మూడు సెంట్లు ఉండేది, లక్ష యాభై నాలుగు వేల రూపాయలు అప్పు ఉండేది. ముగ్గురు తమ్ముళ్ళు చదివించాలి, ఇద్దరు ఆడబిడ్డలు పెళ్లి చేయాలి. నాకున్నటువంటి బాధ్యత అప్పట్లో ఎనభై ఆరులో చెప్తున్నాను నేను. కానీ వాళ్ళని చదివించుకున్నాం, ఆడబిడ్డలు పెళ్లి చేశాం. పిఆర్ఈ గారికి, లావణ్య మేడంకి, మన వేదిక మీద ఉన్న ఇతరులకు, ముందున్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు మరియు ఇతర అధికారులందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ, అలాగే పత్రికా విలేకరులు కూడా స్వాగతం పలుకుతూ నమస్కరించుకుంటూ, ప్రభుత్వం ఏ కార్యక్రమం చేపట్టినా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకోవాల్సినటువంటి బాధ్యత స్థానికంగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీలకు, అటు తర్వాత మండల ప్రజా పరిషత్తు, ఆపై జిల్లా జిల్లా ప్రజా పరిషత్తుకు లోకల్ బాడీస్లో వంద శాతం ఉన్నాయి. ఏ కార్యక్రమం అయినా దాన్ని వంద శాతం పూర్తి చేయాలనే భావంతో స్థానికంగా ఉండేటువంటి సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, గ్రామ పంచాయతీకి సంబంధించిన సెక్రటరీస్ కానీ, సచివాలయ సిబ్బంది కానీ, ఇతర డిపార్ట్మెంట్స్ అందరూ కూడా కోఆర్డినేషన్తో ప్రభుత్వ కార్యక్రమాలు ముందుకు తీసుకోవాల్సినటువంటి అవసరం మనందరిపైన గురుతర బాధ్యత ఉందని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నిన్ననే రాష్ట్ర స్థాయిలో ఈ ప్రోగ్రాం మనం ముగిసింది. గౌరవ ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, రాష్ట్ర క్యాబినెట్ మంత్రులు, అధికారులు, అనధికారులు, స్వచ్ఛంద సంస్థలు, ఇలా అనేక రంగాలకు సంబంధించిన వారు వారు మన విజయవాడ నడిబొడ్డున ఈ మీటింగ్ జరుపుకోవడం, మనం ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే ఇరవై నుండి ఈ ఈ సంవత్సరం ఇరవై ఇరవై నుండి నలభై ఏడు వరకు ఏ కార్యక్రమాలు చేస్తే గ్రామాలు ఆర్థికంగా స్థిరపడతాయి, విద్యా విధానంలో ఏ విధంగా స్థిరపడతారు, వైద్యాన్ని ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఉద్యోగ భద్రత ఏ విధంగా కల్పించాలి, గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి అనేక అంశాల మౌలిక వసతులు ఏ విధంగా కల్పించాలి, రహదారి వ్యవస్థ ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఫారెస్ట్ని ఏ విధంగా సంరక్షించుకోవాలి, అంగన్వాడీ కేంద్రాల్లో తల్లులు బిడ్డలు ఏ విధంగా సంరక్షించుకోవాలి, హాస్పిటల్స్లో మనకున్నటువంటి వనరులు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వార్డు స్థాయి నుండి ఎంపీటీ స్థాయి, సర్పంచ్ స్థాయి, మరలా మున్సిపాలిటీస్ అయితే కౌన్సిలర్లు, కార్పొరేషన్స్ అయితే కౌన్సిలర్లు, ఇలా అనేక విభాగాలుగా ఉండేటువంటి స్థానిక నాయకత్వం ఈ స్కీమ్లన్నీ కూడా బలోపేతంగా ముందుకు తీసుకెళ్ళినప్పుడే ఈ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది సాధ్య సాధ్యం చేయగలుగుతాం. కాబట్టి మనం అందరం మనమందరం కూడా సంక్లిష్టంగా సంయుక్తంగా పూర్తి స్థాయిలో కష్టపడాలి. కష్టపడితేనే ఈరోజు మీరందరూ ఉద్యోగాల్లో ఉన్నారు. ఈ ఉద్యోగాలు ఏ విధంగా వచ్చాయి, మనం గతంలో వచ్చాయి, ఇప్పుడు వచ్చాయి, రేపు వస్తాయి అనేది కాదు క్వశ్చన్. ఈ ఉద్యోగాలు ఏ విధంగా సాధించుకోగలిగాం? మన కుటుంబంలో ఉన్నటువంటి మన అమ్మ నాన్న ఒక వ్యవసాయ కుటుంబం, ఒక కూలీ కార్మికుడు, ఒక రిక్షా వాళ్ళ, ఒక ఆటో వాళ్ళ, లేదా ఒక రోడ్ సైడ్ వెండర్, లేదా ఒక చిన్న స్థాయి పెట్టి షాప్ కుట్ట కొట్టు పెట్టుకుని వ్యాపారం చేసేవాడు, లేదా చిన్న స్థాయి గుమస్తా ఉద్యోగం చేసేవాడు, ఇలా అనేక రంగాల్లో కష్టపడితే కానీ మీకు విద్యాభ్యాసం చెప్పించి ఈ కార్యక్రమంలో ఉద్యోగస్తులుగా భాగస్వాములు చేయడానికి వాళ్ళ ప్రయత్నం ఎంతో ఉంది, తల్లిదండ్రుల పాత్ర. అలాంటి పాత్ర మనం ఈరోజు గ్రామాల్లో ఉండేటువంటి రైతు సోదరులు కానీ, కార్మికులు కానీ, ఆటోలు నడుపుకునే వాళ్ళు కానీ, లేదా రోడ్ సైడ్ వ్యాపారం చేసుకునే వాళ్ళు కానీ, చిన్న వ్యాపారస్తులు కానీ, లేదా చిన్న స్థాయి ఉద్యోగస్తులు కానీ, వీళ్ళే ఎక్కువ సఫరర్స్. మధ్య స్థాయి నుండి ఆ పైకి ఉండేటువంటి ఉద్యోగస్తులకి ఎటువంటి ఇబ్బంది ఉండదు వాళ్ళ బిడ్డలను చదివించుకోవడానికి, లేదా ఆరోగ్యంగా కాపాడుకోవడానికి, లేదా ఆర్థికంగా వాళ్ళని ఆదుకోవడానికి, లేదా ఆర్థికంగా ఏ కష్టం వచ్చినా ముందుకు వెళ్ళడానికి పై స్థాయిలో ఉండేటువంటి అధికారులకు, పై స్థాయిలో ఉండేటువంటి కార్పొరేట్ సెక్టర్కే సాధ్యమవుతుంది. ఇక్కడ ఉండే వాళ్ళు అందరూ కూడా నాకు తెలిసినంత వరకు నైంటీ నైన్ పర్సెంట్ మధ్య తరగతి ఆ దిగువ స్థాయి నుండి వచ్చిండే కుటుంబాల్లో ఉండేటువంటి ఉద్యోగస్తులే. కాబట్టి కష్ట నష్టాలు మన అందరికీ తెలుసు. ఒక పది రూపాయలు కావాలంటే అమ్మ దగ్గర పోయి, నాన్న దగ్గర పోయి చేయి ఛాన్స్ నాన్న నాకు పది కావాలంటే ఆ తల్లి తండ్రికి ఆ బాధ తెలుస్తుంది, ఆ పది రూపాయల బాధ ఏ విధంగా సంపాదించాలి. అలాంటి వాళ్ళందరూ కూడా ఒక మంచి స్థాయికి తీసుకుపోవాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఒక ఆర్థికంగా ఒక నిలదొక్కునే కుటుంబం కావాలి. అలాంటి ముందుకు తీసుకువెళ్ళడానికి మనం ఏం చేస్తే వాళ్ళు ఆర్థికంగా స్థిరపడతారు, వాళ్ళ మంచి విద్య అభ్యసిస్తారు, మంచి ఆరోగ్యం ఉంటుంది, మంచి ఇండస్ట్రీ పరంగా ఉద్యోగాలు సాధించేకి అవకాశాలు వస్తాయని చెప్పి ప్రభుత్వం ఒక చిత్త ఉద్దే చిత్తశుద్ధి ఉద్దేశంతో చేపట్టినటువంటి ఈ కార్యక్రమం.
రిపోర్ట్ ఇచ్చింది. సార్, మనం ఇట్లే కనుక ప్రపంచాన్ని వదిలిపెడితే గ్లోబల్ మొత్తం కలుషితమైపోతుంది. ఆల్రెడీ ప్రకృతి కలుషితమైపోయింది కాబట్టి వాతావరణం కలుషితమైపోయి వచ్చేసి ప్రజా నష్టం జరుగుతుంది. భవిష్యత్ తరాలకి అంటే ఫ్యూచర్ జనరేషన్కి ఇబ్బందిగా ఉంటుందనే ఉద్దేశంతో, భవిష్యత్ తరాలకి వచ్చేసి ఇబ్బంది కలుగుతున్న ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి వాళ్ళు మనకుండే నూట తొంభై మూడు దేశాల్లో ఈ కార్యక్రమం చేపట్టింది. కాకపోతే అది ఒక త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మాత్రం వచ్చింది. దాంట్లో మనకు ఇచ్చిన అంశాలు వచ్చేసి పదిహేడు అంశాలు, తర్వాత నూట అరవై తొమ్మిది లక్ష్యాలు ఇచ్చారు. ఆ పదిహేడు అంశాలు వచ్చేసి బ్రీఫ్గా చెప్తాను. ఆ అంశాల గురించి ఇప్పుడు చెప్తారు. నో పావర్టీ, ప్రపంచంలో ఎవరు పేదరికం ఉండకూడదు. నంబర్ టూ, జీరో హంగ్రీ, సున్నా ఆకలి, అంటే ఎవరి ఆకలితో అలమటించకూడదు. తర్వాత గుడ్ హెల్త్ వెల్ బీయింగ్, మంచి ఆరోగ్యము, మంచి శ్రేయస్సు ఉండాలి అందరికీ. తర్వాత జెండర్ ఈక్వాలిటీ, లింగ సమానత్వము, లింగ భేదం అనేది ఉండకూడదు. తర్వాత ఎందుకు ఇవన్నీ చెప్తున్నానని చెప్తా ఇప్పుడు. క్లీన్ వాటర్ అండ్ శానిటేషన్, స్వచ్ఛమైన నీరు ప్రతి ఒక్కరు తాగాలి, నీరు పరిశుద్ధంగా ఉండాలి, వాతావరణం పరిశుద్ధంగా, ఎన్విరాన్మెంటల్ ఉండాలి. తర్వాత అఫోర్డబుల్ అండ్ క్లీన్ ఎమర్జెన్సీ, సరసమైన స్వచ్ఛమైన శక్తి ఉండాలి. తర్వాత డీసెంట్ వర్క్, ఎకనామిక్ గ్రోత్, మంచి పని, మంచి ఆర్థిక వృద్ధి ప్రపంచవ్యాప్తంగా ఉండాలి. అలాగే ఇండస్ట్రీ, ఇన్నోవేషన్ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, పరిశ్రమలు ఆవిష్కరించాలి. మౌలిక సదుపాయాలు ఇప్పుడు చైర్మన్ గారు చెప్పినట్టు అన్ని ప్రతి విలేజ్లో ఉండాలి. తర్వాత రెడ్యూస్ ఇన్ఈక్వాలిటీ, అసమానతలు ఉండకూడదు. తర్వాత సస్టైనబుల్ సిటీస్ అండ్ కమ్యూనిటీస్, అన్ని నగరాలు ప్రపంచంలో స్థిరంగా ఉండాలి, సంఘాలు కూడా స్థిరంగా ఉండాలి. తర్వాత రెస్పాన్సిబుల్ కన్సంప్షన్ అండ్ ప్రొడక్షన్, బాధ్యతగా వినియోగం చేయాలి, ఉత్పత్తి చేయాలి. తర్వాత క్లైమేట్ యాక్షన్, వాతావరణ చర్యలు ఉండాలి. అలాగనే ఇది ఇప్పుడు చెప్పే పాయింట్ చాలా కీలకమైన పాయింట్. నంబర్ థర్టీన్, మనకుండే సమయ పదిహేడు అంశాల్లో దీంట్లో పదహారు అంశాలు మాత్రమే ప్రపంచం చేపడుతుంది, పదిహేడు అంశం లేదు. కానీ పదిహేడు అంశం చేర్చినారు, అదేంటనే చెప్తాను. తర్వాత లైఫ్ బిలో వాటర్, నీటి కింద నీటి కింద ఉండే జీవరాశులన్నీ క్షేమంగా ఉండాలి, సముద్రంలో ఉండే జీవరాశులన్నీ క్షేమంగా ఉండాలి. దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. పూర్వకాలము నదులున్నాయి, మొక్కే వాళ్ళు దే దేవత దేవతల్లాగా మంచినీళ్ళు తాగేవారు, స్వచ్ఛంగా ఆరోగ్యంగా ఉండేవారు. ఈ రోజు మనకు ఎప్పుడైతే పారిశ్రామిక విప్లవం అమెరికాలో వచ్చిందో ఫ్యాక్టరీలు వచ్చినాయి, కల్మషం అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు దాని నుంచి మనం ఏం చేస్తున్నాం? వాటర్ ఫిల్టర్, ఇంటింటికి వాటర్ ఫిల్టర్ తాగుతున్నాం. అంటే మనమే కల్మషం చేసి మనమే మళ్ళీ మంచినీళ్ళు కొనుక్కొచ్చుకుంటున్నాం. That is, అలాంటిది జరగకూడదు. పారిశ్రామిక విప్లవం ఎప్పుడైతే మన యునైటెడ్ నేషన్స్లో జరిగింది మీకు తెలుసు. నీటి కింద జీవరాశులన్నీ బాగా ఉండాలి. నీటి పైన నీటి పైన ఉండే వాళ్ళు కూడా జీవితం వచ్చేసి చక్కగా ఉండాలని, అది life below water, life and land. Last వచ్చేసి ప్రపంచవ్యాప్తంగా ఈ రోజు ఉండే ఈ రోజు ఉండే పరిస్థితులు.